పనికి వెళ్తున్నాం. ఆ పనికి వెళ్ళేటప్పుడు చిన్న సింపుల్గా ఒకటి చెప్తాను. ఇలాచి లవంగం అంటే యాలుకలు లవంగాలు బుగ్గన పెట్టుకోండి. చిన్న చిన్నగా నవ్వులుతూ నేను చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చెప్పండి. ఎక్కడైతే పనికి వెళ్తున్నారో, ఏ పని కోసమైతే వెళ్తున్నారో, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, విద్య కావచ్చు, మరి ఏదైనా సరే, ఆ స్థానం చేరే ముందు బయట వాళ్ళ సింహద్వారం కనబడుతుంటుంది కదా, ఈ నోట్లో ఉన్నటువంటి ఇలాచి లవంగాలు నములుతూ ఉంటాం, చిన్నగా అవుతూ ఉంటాయి. అవి అక్కడ ఉమ్మేసి ఈ శ్లోకం ఒక్కసారి చెప్పుకుని లోపలికి వెళ్ళండి. ఎలాంటి వారైనా సరే మీ మాట వినవలసిందే, మీకు దాసోహం కావలసిందే, మీరు అనుకున్న పని వారి ద్వారా మీకు పూర్తి కావాల్సిందే. అలాంటి శ్లోకమే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకంలోనే అర్థమంతా ఉంది. అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యం ఈ పని కాదు అనేటువంటి దాన్ని కూడా సాధించేటువంటి వాడివి. అసాధ్యం తవ కిం వద, అసాధ్యం అనేటువంటి మాటే లేదు. రామదూత కృపా సింధో, నువ్వు రామదూతవి, నన్ను అనుగ్రహించవయ్యా. మత్కార్యం సాధయ ప్రభో, నా పనిని సాధించి పెట్టు అని చెప్పి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థించడం. చెప్పాను కదా, ఇలాచి లవంగం నోట్లో పెట్టుకొని ఇంటి దగ్గర చక్కగా అది నములుతూ నిదానంగా చిన్న చిన్న ముక్కలుగా నములుతూ ఆ ఎక్కడికైతే పని కోసం వెళ్తామో వారి ఇంటి బయట ఉమ్మివేసి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఒక్కసారి లోపలికి వెళ్ళండి. అనుకున్న పని తప్పనిసరిగా పూర్తయిన తర్వాతనే బయటికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను, కాకపోతే మొట్టమొదటిగా రామనామం చెప్పుకోండి. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ శ్లోకాన్ని చెప్పుకున్న తర్వాత ఈ శ్లోకం చెప్పుకోండి. తప్పనిసరిగా శ్రీ హనుమత లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదారవింద సేవకుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు మీ పనుని సంపూర్ణంగా పూర్తి చేసి పెడతాడు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.